హాయ్, హలో, నమస్తే, welcome back to Nagarjuna info. ఈరోజు మనం quick selection tool and magic wand tool గురించి తెలుసుకుందాం. ఈ ఫోటోషాప్ క్లాస్లో మనం last time object selection tool గురించి నేర్చుకున్నాం. చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. సో కొత్త కొత్త సబ్స్క్రైబర్లు అవుతున్నారు. రెగ్యులర్గా వచ్చేసి 10 to 15 members subscribers అవుతున్నారు. సో ఈరోజు క్లాస్లో magic wand tool and quick selection tool గురించి నేర్చుకుందాం. దీని షార్ట్ కట్ కీ వచ్చేసి కీబోర్డ్లో W press చేయగానే మనకు మ్యాజిక్ వ్యాండ్ టూల్ కానీ, క్విక్ సెలెక్షన్ టూల్ కానీ, ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్ కానీ మనకు యాక్టివేట్ అవుతాయి. సో దాన్ని W అంటే మ్యాజిక్ వ్యాండ్ టూల్ కానీ, క్విక్ సెలెక్షన్ టూల్ కానీ ఎలా యూజ్ చేయాలో, ఎక్కడెక్కడ ఎలా అప్లై చేయాలో ఈరోజు క్లాస్లో నేర్చుకుందాం. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేయండి. మాకు మరింత ఉత్సాహం ఇవ్వడానికి మీరు తప్పకుండా షేర్ చేయండి. అలానే కామెంట్ రూపంలో ఏమైనా డౌట్స్ ఉన్నా తెలియజేయవచ్చు. మీ యొక్క కామెంటే మాకు బూస్టింగ్ ఇస్తుంది, ఇంకో కొత్త వీడియో చేయడానికి తోడ్పడుతుంది. సో ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కానీ వాళ్ళకి ఈ లింక్ షేర్ చేయండి. సో మీ వంతు పాత్రగా మమ్మల్ని పైకి తీసుకురావడానికి ప్రయత్నించండి. మా వంతు ప్రయత్నంగా మీ క్లాసెస్ అందుబాటులో తీసుకువస్తాను. ప్రతి ఒక్కరూ మనకు కామెంట్ రూపంలో ఏమంటున్నారంటే వెడ్డింగ్ పిహెచ్డికి సంబంధించిన న్యూ వీడియో చేయండి, అలానే రిఫైన్ ఎడ్జ్ గురించి చేయండి, అలానే మన జ్యువెలరీ ఎఫెక్ట్ గురించి చేయండి అని చెప్పేసి కామెంట్ రూపంలో వస్తున్నాయి. సో బ్రదర్, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం కాన్సన్ట్రేట్ చేసేది మనం ఫోటోషాప్ CC వర్షన్లో క్లాసెస్ గురించి స్టెప్ బై స్టెప్ టూల్స్ గురించి చెప్తున్నాను. మధ్య మధ్యలో టైం ఉంటే మీరు అడిగిన కామెంట్స్కి నేను కంపల్సరీగా వీడియో చేసి అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తాను. మీరు అడిగిన 1 వీక్ లోపలే అప్లోడ్ చేయడానికి, వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ లేట్ అయితే ఏమనుకోవద్దు. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కంపల్సరీగా ఫోన్ చేసి అడగండి. డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఇస్తాను. సో ఎనీ టైం అయినా కాల్ చేయొచ్చు. వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళి పూర్తిగా సమాచారం తెలుసుకుందామా? రండి, వీడియోలోకి వెళ్దాం.
ఈరోజు క్లాస్లో మనం quick selection tool and magic wand tool గురించి తెలుసుకుందాం. ఈరోజు లాస్ట్ టైం క్లాస్లో ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు quick selection tool and magic wand tool గురించి తెలుసుకుందాం. దీని షార్ట్ కట్ కీ వచ్చేసి W. ఈ W కీని కీబోర్డ్లో ప్రెస్ చేస్తే మనకు మ్యాజిక్ వ్యాండ్ టూల్ కానీ, క్విక్ సెలెక్షన్ టూల్ కానీ, ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్ కానీ వస్తుంది. ఈ క్విక్ సెలెక్షన్ ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్లో ఉన్నప్పుడు షిఫ్ట్ W press చేస్తే మనకు క్విక్ సెలెక్షన్ టూల్ వస్తుంది. క్విక్ సెలెక్షన్ టూల్లో ఉన్నప్పుడు షిఫ్ట్ W press చేస్తే మనకు మ్యాజిక్ వ్యాండ్ టూల్ వస్తుంది. సో W అనేది షార్ట్ కట్ అండి. కీబోర్డ్లో మనం షిఫ్ట్ ప్రెస్ చేసి W press చేస్తే ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్ నుండి క్విక్ సెలెక్షన్ టూల్కి, క్విక్ సెలెక్షన్ టూల్ నుండి మ్యాజిక్ వ్యాండ్ టూల్కి షిఫ్ట్ అవుతుంది. సో ఈరోజు క్లాస్లో క్విక్ సెలెక్షన్ టూల్ గురించి నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ ఇమేజ్ తీసుకుందాం. ఈ ఇమేజ్ని మనము అంటే లాస్ట్ టైం దీనికి క్విక్ సెలెక్షన్ టూల్ సెలెక్ట్ చేయగానే మనకు ఇక్కడ ఆప్షన్స్ కనబడుతున్నాయి చూసారా. ఈ ఆప్షన్స్ న్యూ సెలెక్షన్, ఇంకోటి add to selection plus subtract from selection. ఇది ఏంటంటే ఈ టూల్ వచ్చేసి ఎక్స్టెండ్ చేయడానికి మనం ఇలా డ్రాగ్ చేసామనుకోండి, ఇది ఎక్స్టెండ్ చేయడానికి. ఈ టూల్ వచ్చేసి మైనస్ టూల్. ఆల్ట్ కీబోర్డ్లో ఆల్ట్ ప్రెస్ చేసి ఇలా డ్రాగ్ చేస్తే ఇది మైనస్ కిందకి ఇలా తీసుకోవడానికి యూజ్ అవుతుంది. సో కంట్రోల్ డి సెలెక్ట్ చేస్తాను, డి సెలెక్ట్ చేయాలంటే, లేదంటే ఇక్కడ సెలెక్షన్కి వెళ్ళి మనం ఇక్కడ ఇక్కడ సెలెక్షన్కి వెళ్ళి డీసెలెక్ట్ అని చేయగానే ఇలా క్లియర్ అవుతుంది. సో ఈరోజు మనం ఈ magic wand quick selection tool గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్లస్ సింబల్లో పెట్టుకుంటున్నాను. ఇది select subject, select and mask రాబోయే క్లాస్లో చెప్పుకుందాం క్లియర్గా. ఈరోజు వచ్చేసి మనం క్విక్ సెలెక్షన్ టూల్ గురించి, ఈరోజు క్విక్ సెలెక్షన్ టూల్ గురించి తెలుసుకుందాం. మనం ఈ యాపిల్ ఉంది కదా, దీని మీద ఇలా క్లిక్ చేయగానే ఈ సర్కిల్ మొత్తం ఇలా అయింది. సో దీని షాడో మీదకి వచ్చింది కదా, దీన్ని మనం కరెక్ట్గా ఈ ఫ్రూట్ వరకు మాత్రమే రావాలనుకుంటే ఇది ఇక్కడ ఏదైనా ప్రెస్ చేయొచ్చు, లేదంటే కీబోర్డ్లో ఆల్ట్ ప్రెస్ చేసినా కానీ మనకి ఇది ఆప్షన్ వస్తుంది. సో దీన్ని కొంచెం లైట్గా డ్రా చేసుకోండి. సో ఇలా మీరు బ్రష్ వచ్చేసి మనకు 9 ఉంది. సో ఇంకా 5 పెట్టుకుంటే ఇది క్లియర్గా వస్తుంది. సో యాడ్ చేద్దాం కొంచెం లైట్గా. సో మళ్ళీ దానికి వచ్చింది, మళ్ళీ మైనస్ తీసుకుందాం, చిన్నగా డ్రా చేద్దాం. ఆ బ్లాక్ షాడో ఎక్కువ ఉంది కాబట్టి అలా ఉంది. దీన్ని మనం ఇక్కడ దీని మీదకి రాలేదు కదా, హెడ్స్ మీదకి, దానికి రావాలంటే యాడ్ సెలెక్షన్కి ఇట్లా వెళ్ళి సో ఇక్కడ వరకు సెలెక్ట్ చేసుకొని దీన్ని ఫెదర్ ఇచ్చుకుందాం. రైట్ సైడ్లో మనకు షార్ప్గా రాకుండా కొంచెం న్యాచురల్గా రావడానికి ఫెదర్ ఇచ్చుకుందాం. ఫెదర్ వచ్చేసి 3 ఇద్దాం. Control C control V press చేయగానే మనకు ఈ ఒక్క ఫ్రూట్ మందమే మనకు సెలెక్ట్ అవుతుంది. సో ఇలా దీన్ని మనం వేరే ఓపెన్ డాక్యుమెంట్లోకి వెళ్ళి ఒక స్కై బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఇది స్కై కాదు, సో ఒక బ్యాక్గ్రౌండ్లోకి మనం తీసుకుందాం. మూవ్ టూల్లోకి వెళ్దాం, ఇలా ఇలా డ్రాగ్ చేసుకోండి, ఇలా విడిచిపెట్టండి. కంట్రోల్ 3 ప్రెస్ చేసి ఇలా డ్రాగ్ చేసి ఇలా మీకు ఎన్ని కావాలంటే ఆల్ట్ కీ ప్రెస్ చేసి ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు. సో ఇలా చేయొచ్చు. కంట్రోల్ ఆల్ట్ జెడ్ మనం బ్యాక్ వెళ్దాం. మళ్ళీ మనం ఇక్కడ క్విక్ సెలెక్షన్ టూల్ని ఒక సబ్జెక్ట్ మీద, అంటే ఒక సాలిడ్ కలర్ మీద, ఒకటే కలర్ దీని మీద క్లిక్ చేద్దాం. ఇది మొత్తం ఈ ఏరియా మొత్తం టోటల్గా సెలెక్ట్ అవుతుంది ఇలా తీసుకొస్తే. సో కంట్రోల్ ఆల్ట్ ఫెదర్ ఇద్దాం. ఫెదర్ వచ్చేసి 1 ఇద్దాం. ఓకే, దీన్ని వచ్చేసి మనం లాక్ తీసేసుకుందాం. డబుల్ క్లిక్ చేస్తే లాక్ వెళ్ళిపోతుంది. దీన్ని డిలీట్ చేద్దాం. ఇలా వెళ్ళిపోయిన దానికి మనకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి స్కై అప్లై చేద్దాం. ఫైల్లోకి వెళ్ళి దీంట్లో ప్లేస్ ఎంబెడెడ్ అప్లై చేసి ఇక్కడ ఒక స్కై ఉంది, దీన్ని ఇలా ఇలా డ్రాగ్ చేసి ఇక్కడ రైట్ మార్క్ క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. దీన్ని ఈ స్కైని కిందికి ఇలా డ్రాగ్ చేసుకుందాం. సో ఇలా స్కై అనేది బ్యాక్గ్రౌండ్ అప్లై అయిపోతుంది. సో ఇక్కడ కూడా ఒకటి సాలిడ్ కలర్ ఉంది. సో దీన్ని కూడా క్లిక్ చేసుకుందాం. దీన్ని వచ్చేసి ఫెదర్ వచ్చేసి 1 ఇద్దాం, సారీ 1 ఇద్దాం, డిలీట్ చేద్దాం. సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి స్కై ఉంది కదా, లాస్ట్ టైం అప్లై చేసింది మనకు. ఇప్పుడు దీనికి వేరే బ్యాక్గ్రౌండ్ అప్లై చేద్దాం. ఇది ఉంది కదా, దీన్ని అప్లై చేద్దాం. కంట్రోల్ టీతోని ఇలా బ్యాక్గ్రౌండ్ తీసుకుందాం. సో దీన్ని ఇలా అప్లై చేయగానే ఇలా వెళ్తుంది. సో ఈ స్కై బ్యాక్ సైడ్ తీసుకుందాం. ఈ స్కైని వచ్చేసి కంట్రోల్ టీతోని కొంచెం పైకి తీసుకుందాం. సో ఇలా అప్లై అవుతుంది. ఇది ఒక ఆబ్జెక్ట్ మీదకి తీసుకున్నప్పుడు, ఒక పర్సన్ మీద తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. ఒక ఫిమేల్ ఫోటో తీసుకుందాం, ఈ అమ్మాయిది. సో ఈ క్విక్ సెలెక్షన్ టూల్ని సెలెక్ట్ చేసుకొని ఇలా మెల్లిగా డ్రాగ్ చేసుకుందాం. హెయిర్స్ మిస్ కాకుండా డ్రాగ్ చేసుకోండి. మీరు లైట్గా డ్రాగ్ చేస్తున్నాను నేను. సో ఇక్కడ దాకా ఇలా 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 డ్రాగ్ చేసుకోండి. సో ఇక్కడ మనకు మిస్ అయింది ఏంటంటే హెయిర్ దగ్గర. సో ఇక్కడ మిస్ అయింది ఏంటంటే హెయిర్ దగ్గర మిస్ అయింది, ఇది బయటకు వచ్చింది. సో దీన్ని అక్యురేట్గా పర్సన్ షేప్ ఎలా ఉందో అలా రావాలంటే మనం లాజర్ టూల్ వాడాలి. లాజర్ టూల్ గురించి లాస్ట్ క్లాస్లో తెలుసుకున్నాం. ఇలా తీసుకోండి. ఓకే, ఇది ఇక్కడ మైనస్లో ఉంటే మాత్రమే లోపలికి వస్తుందండి. ఇలా షేప్ తీసుకోండి. ఇది బయటికి రావాలంటే ప్లస్, ఇక్కడ ప్లస్ ఆప్షన్ ఉంది కదా, అది ఎక్స్టెండ్ చేయడానికి హెయిర్ పైకి ఇలా డ్రాగ్ చేసుకోండి, అక్కడ దాకా వస్తుంది. సో ఇక్కడ బ్లౌజ్ మీదకి వచ్చింది, హ్యాండ్ మీద కూడా లైట్గా వచ్చింది. సో ప్లస్ కొంచెం లైట్గా హెయిర్స్, ఇక్కడ క్లిప్ మిస్ అయింది, ఇది కూడా సారీ బయటకు వచ్చింది. జూమ్ చేసుకొని నీట్గా సో ప్లస్ అక్యురేట్గా కట్ చేసుకుందాం.
ఓకే, ఇలా ఉంది. దీన్ని ఫెదర్ ఇచ్చుకుందాం. రైట్ సైడ్ క్లిక్ చేసి ఫెదర్ వచ్చేసి 3 or 2 ఇవ్వచ్చు. దీన్ని control C, control V press చేస్తే మనకు ఇలా వస్తుంది. సో దీనికి మనం బ్యాక్గ్రౌండ్ అప్లై చేద్దాం. కంట్రోల్ టీ ఫెదర్ ఇచ్చేసి కంట్రోల్ టీ ఇక్కడ రైట్ మార్క్ క్లిక్ చేద్దాం. దీన్ని అమ్మాయికి ఇలా డ్రాగ్ చేద్దాం. సో ఇలా బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మనకు మ్యాజిక్ వ్యాన్ టూల్. ఇంతకుముందు క్విక్ సెలెక్షన్ టూల్ గురించి చెప్పుకున్నాం కదా, మ్యాజిక్ వ్యాన్ టూల్ గురించి చూద్దాం. మ్యాజిక్ వ్యాన్ టూల్ గురించి ఈ క్యారెట్కి సంబంధించి తీసుకుందాం. సో సింగిల్ క్లిక్తోని ఈ ఏరియా మొత్తం, వైట్ ఏరియా మొత్తం ఇలా అయింది. సో ఇక్కడ సైజ్, ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్కి ఎటువంటి ఆప్షన్స్ ఉన్నాయో అలానే ఆప్షన్స్ ఉంటాయి. సో క్విక్ సెలెక్షన్ టూల్కి బ్రష్ రూపంలో ఉంది కదా, అది minus plus single layer. So magic wand tool కూడా ఆ ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్కి ఉన్నట్టే అలానే ఆప్షన్స్ ఉంటాయి, ప్లస్ మైనస్ సింగిల్. ఇక్కడ శాంపిల్ సైజెస్ వచ్చేసి 3x3 ratio average ఉంటుంది, 5x5 ఉంటుంది, 11x11 ఉంటుంది, 31x31. ఇవి ఏంటంటే పాయింట్ రూపంలో పెట్టుకున్నప్పుడు ఇలా చిన్న చిన్నగా ఇక మనం ఎక్కడ క్లిక్ చేస్తే పాయింట్ పాయింట్ వైజ్గా సెలెక్ట్ అవుతాయి. సో ఇక్కడ మనం 3x3 పెట్టుకున్నాం అనుకోండి, యావరేజ్గా కొంచెం లాంగ్లో, కొంచెం విడ్త్తోని లాంగ్లో సెలెక్ట్ అవుతాయి. ఓకే, ఇది 101 by 101 పెట్టుకున్నాం అనుకోండి, సో లోపల దాకా కూడా బ్రాడ్గా విడ్త్గా సెలెక్ట్ అవుతాయి. మనకు కావాల్సింది చిన్న చిన్న ఇవి ఉన్నాయి కదా, ఇలా చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా సెలెక్ట్ కావాలనుకుంటే మనకు చిన్నగా 3x3 పెట్టుకుందాం. ఓకే, ఇలా సెలెక్ట్ చేసాం. ఇట్లా షిఫ్ట్ ప్రెస్ చేసి ఇలా ఇక్కడ దాకా ఇలా చేసుకోండి. పాయింట్ పాయింట్ వైజ్గా చేసుకోవచ్చు. షాడో మీదకి వచ్చింది. దీన్ని కంట్రోల్ షిఫ్ట్ I press చేసి control C plus control V press చేస్తే డూప్లికేట్ లేయర్ వస్తుంది. సో చూశారు కదా, ఇలా చేసుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం.
ఈ మ్యాజిక్ వ్యాండ్ టూల్ యూజ్ చేసి సింగిల్ సాలిడ్ కలర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం వచ్చేసి 5x5 పెట్టుకుందాం. ఇక్కడ టోలరెన్స్ వచ్చేసి ఒక 30 పెట్టుకుందాం. ఇక్కడ సెలెక్ట్ సబ్జెక్ట్ అనగానే ఈ యొక్క సబ్జెక్ట్ మొత్తం సెలెక్ట్ అయిపోతుంది. సో ఇది ఒక వన్ ఆఫ్ the method. అది లాస్ట్ టైం చెప్పుకున్నాం మనం. సో రాబోయే క్లాసులో కూడా క్లియర్గా చెప్పుకుందాం. సో ఇప్పుడు దీన్ని ఇక్కడ సెలెక్ట్ కంట్రోల్ డిసెలెక్ట్ చేసుకుందాం. కంట్రోల్ డి, కీబోర్డ్లో కంట్రోల్ డి కొట్టినా ఇక్కడ సెలక్షన్కి వచ్చి డీసెలెక్ట్ చేసినా డీసెలెక్ట్ అవుతుంది. సో ఈ మ్యాజిక్ వ్యాన్ టూల్ని ఇక్కడ సింగిల్ సాలిడ్ కలర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసా, ఈ అమ్మాయి ఫేస్ మీదకి వచ్చింది. సో ఆల్ట్ ప్రెస్ చేసి ఇలా మెల్లగా డ్రాగ్ చేసుకోవచ్చు. ఆల్ట్ ప్రెస్ చేసి మెల్లగా డ్రాగ్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే పోతుంది కదా. దీని ఇక్కడ టోలరెన్స్ వచ్చేసి 30 ఉంది కదా, ఇక్కడ మనం వచ్చేసి 10 are 15 పెట్టుకుందాం. కంట్రోల్ డి చేసా, ఇక్కడ సెలెక్ట్ చేసా, చూసారా ఇప్పుడు సర్కిల్ మొత్తం వచ్చింది. ఇలా మొత్తం కావాలంటే షిఫ్ట్ ప్రెస్ చేసి ఇలా చేస్తే వస్తుంది. ఈ మధ్య మధ్యలో మిస్ అయింది. సో అక్కడ మళ్ళీ షిఫ్ట్ ప్రెస్ చేసి ఇలా సెలెక్ట్ చేయగానే సెలెక్ట్ అయిపోయింది. సో దీన్ని మనం కంట్రోల్ షిఫ్ట్ I press చేసి ఫెదర్ వచ్చేసి 2.0 అన్న 1.5, 2.0 అన్న 2 అన్న ఇచ్చుకోండి. So 2.0 control C control V press చేస్తే ఇలా షేప్ అనేది అంటే లేయర్ అనేది కట్ అవుతుంది. దీని బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇలా చేంజ్ చేసుకుందాం. కంట్రోల్ టీ ట్రాన్స్ఫార్మ్ యూజ్ చేసి. సో దీన్ని ఇక్కడ రైట్ మార్క్ ప్రెస్ చేయగానే ఓకే అవుతుంది. దీన్ని కిందికి డ్రాగ్ చేస్తే ప్లస్ బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ అవుతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఈ మధ్యలో హ్యాండ్స్ కింద పోలేదు. సో మళ్ళీ మ్యాజిక్ వ్యాండ్ టూల్ తీసుకొని మళ్ళీ ఒక సింగిల్ క్లిక్ షిఫ్ట్ బట్టి సింగిల్ క్లిక్ చేసి డిలీట్ ప్రెస్ చేయగానే అది వెళ్ళిపోతుంది. సో
మరి చూశారు కదా quick selection tool and magic wand tool గురించి మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ క్లాస్లో మనం వచ్చేసి క్రాప్ టూల్ గురించి నేర్చుకుందాం. క్రాప్ టూల్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఆ క్రాప్ టూల్ని ఎక్కడెక్కడ అప్లై చేయొచ్చు, మరియు క్రాప్ టూల్ని వెడ్డింగ్ ఆల్బమ్ డిజైనింగ్లో ఎలా యూజ్ చేయొచ్చు, మరియు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మేకింగ్లో ఎలా యూజ్ చేయొచ్చు, క్రాప్ టూల్ ఎక్కడెక్కడ వాడాలి, ఎందుకు వాడాలి, ఎంతెంత రేషియో ఇవ్వాలి అనేది నెక్స్ట్ క్లాస్లో పూర్తిగా తెలుసుకుందాం. Thank you for watching Nagarjuna info. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ బాయ్. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం.